ప్రపంచంలో ఎన్నో వింతలు, విశేషాలు. వీటన్నిటిలో ముఖ్యంగా నిలిచిన ఏడు అద్భుతాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఏడు అద్భుతాలు ఏడు ఏడు రెండు వేల ఏడులో ధృవీకరించారు. మచ్చు పిచ్చు అంటే పురాతన శిఖరం అని అర్థం. ఇది కెజ్కు పెరూలో ఉంది. great wall of china ప్రపంచంలోని మనిషి నిర్మించిన కట్టడాల్లో అతిపెద్ద నిర్మాణం ఇది. క్రీస్తు విమోచకుడు స్టాచ్యూ ముప్పై ఎనిమిది మీటర్ల ఎత్తు, ఆరు వందల ముప్పై ఐదు టన్నుల బరువు ఉన్న యేసుక్రీస్తు విగ్రహం ఇది. ఇది బ్రెజిల్లో ఉంది. తాజ్ మహల్ ప్రేమకు చిహ్నం. పదిహేడవ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి షాజహాన్ తన భార్య ముంతాజ్ కోసం దీన్ని నిర్మించాడని చెప్పుకుంటారు. చిచెన్ ఇట్జా ఇది మెక్సికో దేశంలో ఉంది. ముప్పై మీటర్ల ఎత్తుండి పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. పెట్రా ఇది జోర్డాన్ దేశంలో ఉంది. గ్రీకు భాషలో పెట్రా అంటే రాయి అని అర్థం. కొలోసియం క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో దీన్ని నిర్మించారు. నూట ఎనభై తొమ్మిది మీటర్ల పొడవు, నూట యాభై ఆరు మీటర్ల వెడల్పు, నలభై తొమ్మిది మీటర్ల ఎత్తు ఉండి స్టేడియం వంటి నిర్మాణం ఇది.